హలో అందరికీ, welcome back our channel me villege lavanya 4321 welcome. మేమైతే ట్రిప్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. దసరా హాలిడేస్ ఇచ్చేసారు, ఇంకా స్కూల్స్ అయితే 2 డేస్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంక పిల్లల్ని అయితే ఎక్కడికి తీసుకొని వెళ్ళలేదు. ఇలాంటి చాలా కారణాల వల్ల మేమైతే వన్ డే ట్రిప్కి అయితే ప్లాన్ అయితే చేసేసాం అనమాట. వన్ డే ట్రిప్కి ప్లాన్లో మేమే కాదు, మా ఊర్లో చాలా మంది అంటే చాలా మంది వెళ్ళామన్నమాట. అసలు ఫస్ట్ నేనైతే ఈ విషయం చెప్పాలి, మేము ఒక ఇద్దరు ముగ్గురు అయితే ఫ్యామిలీ వాళ్ళైతే అనుకున్నాం అనమాట. మా ఊర్లో నుంచి మామూలుగా అయితే మాలలు వేసుకుని అయితే వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళేదైతే నాకు తెలియక ముందు అంటే 13 ఇయర్స్ ముందటి నుంచి అయితే వెళ్తూనే ఉంటారనమాట వీళ్ళు. అయ్యప్ప స్వామి మాలలు వేసుకొని, అమ్మవారి మాలలు వేసుకొని ఇలా అయితే వెళ్తూ ఉంటారు గుళ్ళకి. కాకపోతే ఇలా బయట వెళ్ళి పిల్లల్ని తీసుకొని మామూలు ట్రిప్కి అయితే ఎప్పుడు ప్లాన్ అయితే చేసుకోలేదన్నమాట. కాకపోతే ఈసారి చేద్దామని అయితే ఒక ఆలోచన అనుకున్నాము. కాకపోతే సపోర్ట్ చేస్తారా అని అయితే చిన్న డౌట్ అయితే వచ్చిందనమాట. ఇక అడిగితేనే కదా తెలుస్తుంది, అడగకుండా మనం గమ్మున ఉంటే ఏం తెలుస్తుంది అనేసి అయితే ఫస్ట్ అయితే అడగడం అయితే స్టార్ట్ చేసాము. ఇలా వెళ్దాం అనుకుంటున్నాము, మీకు ఇంట్రెస్ట్ ఉందా, వస్తారా అనేసి అడిగితే అసలు కొంతమంది ఏంటంటే ఫస్ట్లో అయితే నేమ్స్ ఇచ్చారు, కానీ తర్వాత లేదు మాకు ఇలా ప్రాబ్లము అలా ఇలా అనేసి అయితే డ్రాప్ అయిపోయారనమాట. సరే మాకు కొంచెం అయితే డిసప్పాయింట్ అనిపించింది, ఇంక వెళ్తామా వెళ్ళమా అని అయితే చిన్న డిసప్పాయింట్ అయితే అనిపించింది అనమాట. ఇంకా మొత్తానికి చూడాలండి, అసలు వెళ్ళే రోజైతే బస్ అయితే ఫుల్ అయిపోయింది. ఇంకో బస్సు కూడా మాట్లాడామన్నమాట. అంత మంది అయితే వచ్చారు, అంటే ఊర్లో సగం మంది వచ్చారనమాట. హ్యాపీ అయితే హ్యాపీ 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 అనిపించింది. మొత్తానికి అందరూ అయితే బయలుదేరి అయితే మహాబలిపురం అయితే చేరుకున్నామండి. ఎర్లీ మార్నింగ్ నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఎందుకంటే నా లైఫ్లో ఫస్ట్ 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 టైం అయితే ఇదే అనమాట బీచ్ చూడడము. అందుకైతే చాలా అంటే చాలా ఎక్సైటింగ్గా అనిపించింది. ఇంకోటి ఏంటంటే మామూలుగా అయితే బీచ్ని మూవీలో అయితే చూసానులేండి, మూవీలో ఎప్పుడు చూడలేదా, టీవీలో ఎప్పుడు చూడలేదా అని అడిగిపోతారు. కానీ రియల్గా మనం వెళ్ళి చూడడంలోనే కదండి నిజమైన మజా అనేది ఉంటది. అలా అనిపించింది అనమాట. నా ఫేస్లో ఆ ఎక్స్ప్రెషన్స్ చూస్తానే మీకు అర్థమైపోతా ఉంటుంది నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను అనేసి అనేది. ఇక కాసేపు ఒక 5 మినిట్స్ అలా బీచ్ చూస్తూనే ఉండిపోయాను అనమాట. ఎంత దూరం చూసినా వాటరే కనిపిస్తున్నాయి. మరి ఆ అలలైతే అసలు అలా స్టార్ట్ అవ్వడము ఒక అల అయితే దానికి ముందే ఇంకో అల ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోతా ఉంది.
అంత బాగా అనిపించింది అనమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే మేము ఎవ్వరు నీళ్ళల్లో అయితే ఎక్కువ మునగలేదన్నమాట. ఎందుకు ఎక్కువ మునగలేదు, హ్యాపీగా చిల్ అవ్వలేదు అనేసి అంటే దానికి కారణం ఉందండి. మేము ఎర్లీ మార్నింగ్ అయితే ఇక్కడికి వచ్చాము కదా, ఆ ఎర్లీ మార్నింగ్లో మేము బీచ్లో అయితే తడిచామంటే కోల్డ్, కాఫ్ ఇలా అయితే స్టార్ట్ అయిపోతుందని చిన్న భయం వేసింది. ఇంకోటి ఏంటంటే మొత్తానికి ట్రిప్కి ఎందుకు వచ్చాం, హ్యాపీగా ఎంజాయ్ చేయడానికే కదా అని మీకు డౌట్ రావచ్చు. ఇంకో కారణం కూడా ఉందండి. ఏంటంటే ఈ బీచే కాదు, నెక్స్ట్ అయితే ఇంకో బీచ్ కూడా ప్లాన్ చేసాం అనమాట. అక్కడైతే మునుగుదామని అయితే ప్లాన్ చేసుకున్నాము. అందువల్ల అయితే ఇక్కడైతే ఎక్కువ మునగలేదన్నమాట. కాకపోతే అక్కడ వచ్చే అలలతో అలా ఆడుకోవడం అయితే స్టార్ట్ చేసాం అనమాట. ఎంత అంటే అంత బాగా అనిపించింది నాకైతే. పిల్లలు కూడా అస్సలు తడవలేదు. వద్దని చెప్పాను, ఇక్కడ వద్దు నాన్న, నెక్స్ట్ బీచ్ దగ్గర అయితే ఆడుకుందాము, ఇక్కడ ఎక్కువ ఇదవ్వద్దండి అనేసి అయితే చెప్పాను. వాళ్ళు కూడా నా మాట విని నాకైతే కొంచెం అయితే సపోర్ట్ అయితే చేశారు. మా పాప అయితే ఫస్ట్లో ఫేస్ అయితే కొంచెం డల్గా పెట్టేసింది, కానీ తర్వాత నేను చెప్పి నచ్చ చెప్పడంతో ఓకే అనిందనమాట.
అయ్యో నరసింహ.
చైతు ఇటు చూడరా.
ఇక్కడైతే చాలా మంది కెమెరాలు పట్టుకొని ఫొటోస్ తీస్తాము అనేసి అడిగితే అడుగుతూ ఉన్నారనమాట. కాకపోతే వన్ ఫోటోకి అయితే 50 రూపీసే. ఇంకా మేము కూడా ఒక ఫ్యామిలీ ఫోటో అయితే తీసుకున్నాము. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కనిపిస్తున్న గుర్రాలు అయితే నాకైతే ఎక్కాలనిపించింది. కాకపోతే వాళ్ళైతే 300 చెప్పాడు. అయ్యో బాబోయ్ 300 అని అనిపించింది అనమాట. వద్దులే అని అయితే చెప్పేసి జస్ట్ దాన్ని అలా చూసి నేత్రానందం అయితే పొందానమాట. ఇంకా మా పిల్లలు నాలాగే అయితే ఆడుకోవడం అయితే స్టార్ట్ చేశారు. చూసారా, వాళ్ళు అలలతో అలా అయితే ఆడుకుంటున్నారు. లక్కీ అయితే చెప్తుంది, అమ్మ వీడు వెనక్కి త్వరగా రావట్లేదు, వాటర్లో తడిచిపోతున్నాడు అనేసి. చూసారా అలలు అలా పరిగెడుతూ ఉన్నాయో. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది.
రేయ్, దెబ్బలు తింటావు, ఈడే ఉండు.
ఇక మొత్తానికైతే ఇక్కడైతే ఈ బీచ్ అయితే చూసేసి కొంచెం అయితే కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యి అంతా అయితే అయిందనమాట. ఇంకా బీచ్కి అయితే బాయ్ చెప్పేసి మనం అయితే ఇక్కడి నుంచి అయితే బయలుదేరేసి నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా వెళ్తా ఉండే దారిలో అయితే చాలా అంటే చాలా షాపులు ఉన్నాయి, కానీ కాకపోతే దాంట్లో కొన్ని మాత్రమే ఓపెన్ చేస్తున్నారు, ఇంకొన్ని అయితే ఓపెన్ అయితే చేయలేదన్నమాట. ఆ కొన్నిట్లో మా పాపకి ఈ వైట్ గోల్డ్ పూసలతో ఉండేది బాగా నచ్చింది. అది కాస్ట్ కూడా అడుగుతుంది అనమాట లక్కీ, ఎంత కాస్ట్ పడుతుంది ఏమి అనేసి వాళ్ళైతే కాస్ట్ చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ దొరికే గవ్వలతో వీటితో అయితే చాలా అంటే చాలా చేసి పెట్టున్నారనమాట. చూసారా, చాలా అంటే చాలా చేసి పెట్టున్నారు. ఇంకా మేమైతే అక్కడి నుంచి అయితే వచ్చి బస్సులో అయితే కూర్చొని బస్సు అయితే స్టార్ట్ అయితే అయిపోయింది. కాకపోతే మహాబలిపురం అంటేనే మహాబలిపురంలో ఇలా శిల్పాలు అయితే చాలా అంటే చాలా ఫేమస్ అన్నమాట తయారు చేయడంలో. అసలు చాలా దగ్గరకి ఇక్కడి నుంచే పోతాయంట శిల్పాలు, అంత బాగా చేస్తారనేసి అయితే పేరుందనమాట. నేను ఇక్కడైతే ఒక ప్లేస్ అయితే మిస్ అయ్యాను. ఆ ప్లేస్ని అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తాను. ఇక మీ విలేజ్ లావణ్యనైతే ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా? వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి అబ్బా. ఇంకా నేను చాలా అంటే చాలా ప్లేసెస్ ఉన్నాయి. ఒక 2 ప్లేసులకి అయితే వెళ్ళామన్నమాట. ఆ 2 ప్లేసులు చూడాలంటే నెక్స్ట్ వీడియో అయితే చూసేయాలి, ఓకేనా? అయితే నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం.